హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు సండే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అండ్ మార్నింగ్ అయితే కరెక్ట్గా ఒక 5:30 ఆ టైంకి లేచేసానండి. ఎందుకంటే నేను డైలీ వాకింగ్ వెళ్తున్నాను కాబట్టి ఇంకా ఖచ్చితంగా 5:30కి లేవాల్సిందే. ఒకసారి అంటే ఒకరోజు వాకింగ్ వెళ్ళకపోయినా కూడాను ఖచ్చితంగా అలవాటు తప్పుతుంది కాబట్టి ఖచ్చితంగా వెళ్తానన్నమాట. రూల్ అంటే రూలే, ఏదైనా ఒకటి ఫిక్స్ అయ్యామంటే ఖచ్చితంగా అది చేస్తూ ఉంటేనే రిజల్ట్ వస్తుంది అనమాట. సో అది ఏ పనైనా అంతే, సాధన చేసే కొద్దీ ఏదో చెప్తారు కదా, సో నాకు టక్కన గుర్తు రావట్లేదు. అట్లనే మనం ఒకటి అనుకున్నామంటే క్రమంగా ఆ పని చేస్తూ ఉంటేనే అందులో మనకి రిజల్ట్ వస్తుంది అనమాట. అట్లనే నేను కంటిన్యూస్గా 3 మంత్స్ నుంచి వాకింగ్, ఇంట్లో వర్కౌట్ అవి చేసుకున్నాను కాబట్టి ఈ మాత్రం రిజల్ట్ అయితే వచ్చిందనమాట. కాబట్టి ఖచ్చితంగా వాకింగ్ అయితే మార్నింగ్ ఈవినింగ్ వెళ్తాను. ఇంకా దాని తర్వాత వాకింగ్ వెళ్ళేసి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదు, ఎగ్ దోశలు తీసుకొచ్చారు, అయినా తినేసాము. దాని తర్వాత వంటకైతే రెడీ చేస్తున్నా. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నంబర్ 9908224144. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యత లేకపోవడం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావడం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావడం, ఆర్థిక సమస్యలు ఏర్పడడం, మనశ్శాంతి లేకపోవడం, ఇలా మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి కూడా గురూజీ గారి దగ్గర పరిష్కారం కలదు. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం చెప్పబడును. నమ్మకం ఉంటే ఒకసారి గురుగారికి కాల్ చేసి మీ సమస్యల్ని పరిష్కరించుకోండి. Thank you. రోజు కూడా ఇంట్లోనే వండుకొని తింటూ ఉంటాం కాబట్టి సండే రోజు ఇంకా కొంచెం ఎందుకో తెలీదు, సండే మార్నింగ్ అంత తొందరగా అంటే లేచేదైతే లేచేస్తాను, అంత తొందరగా టిఫిన్ చేయాలి అట్లా ఏం అనిపించదు. పిల్లలైతే 8, 9 ఆ టైంకి లేస్తారనమాట. నాకే ఎందుకో సండే అంటేనే కొంచెం బద్ధకం అనిపిస్తుంది. అండ్ దానికంటే ముందు మధ్యాహ్నం లంచ్ అట్లా 2-3 రకాలు చేయాల్సి వస్తుంది కాబట్టి మార్నింగ్ అనేది స్కిప్ చేసేస్తానమాట. అండ్ ఇంట్లో ఒకవేళ దోశ పిండి ఉంది అనుకుంటే నేను టిఫిన్ అవి రెడీ చేస్తాను, ఎగ్ దోశలు వేయడం ఇలాంటివి. బట్ దోశ పిండి అయితే లేదనుకోండి, ఇంకా ఈరోజు లేదు అందుకని చెప్పేసి ఇంకా ఆయన తీసుకొచ్చారు, తినేసామన్నమాట. తినేసిన తర్వాత ఇంకా ఒకేసారి వస్తూ వస్తూ చికెను అలాగే పొట్టేలు దబ్బకూర కూడా తీసుకొచ్చారనమాట. నేనే అడిగాను చికెన్ వేడైపోతుందని చెప్పేసి దబ్బకూర తీసుకురమ్మన్నా చేసుకొని తిందామని. ఇంకా ఆలోపే అమ్మ కాల్ చేసింది. ఇంకా అమ్మతో మాట్లాడుకుంటూ వంట అయితే చేస్తూ ఉన్నా. ఇంకా మన అమ్మలు కాల్ చేస్తే తెలిసిందే కదండి, అక్కడ ఏం కూర చేసావు, ఏం వంట చేసావు, పొద్దున ఎన్ని గంటలకు లేచావు, పిల్లలు ఏం చేస్తున్నారు, అట్లా నేను నన్ను అమ్మ అడగడం, నేను అమ్మ నువ్వేం చేసావు వంట, ఏం స్పెషల్ అని ఇట్లా కబుర్లు చెప్పుకుంటామన్నమాట. బీభత్సమైన టాకింగ్ ఉంటుంది నాకు అమ్మకి. అసలు అసలు కాల్ చేసిందంటే ఈజీగా 1 అవర్ అయినా మాట్లాడతామన్నమాట. అదేలాగా కోపం వచ్చేసిందంటే ఇంక గొడవ పడ్డానికి కూడా రెడీ నేను, అట్లుంటాను. బట్ ఇంకా నా కోపాన్ని అందరూ అర్థం చేసుకుంటారు నా ఇంట్లో వాళ్ళైతే. బయట వాళ్ళకి నేను చిరాగ్గానే అనిపించవచ్చు నా కోపాన్ని చూసినప్పుడు, నన్ను చూసినప్పుడు. బట్ నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోస్లో కూడా, అందరికీ మనం నచ్చాలని రూల్ అయితే ఏమీ లేదనమాట. సో మనం నచ్చిన వాళ్ళ కోసం మనం కష్టపడితే సరిపోతుంది. అది మనం నచ్చిన వాళ్ళు ఎవరు, మనం ఏం చేసినా భరించేది మన ఇంట్లో వాళ్ళు ఒకరే కాబట్టి వాళ్ళ కోసం ఆలోచించి మనం ముందుకెళ్ళిపోవాలే కానీ ఎవరో ఏదో అన్నారని మనం అక్కడే ఆగిపోయామంటే మన లైఫ్ ఇక్కడితోనే ఆగిపోతుంది. వాళ్ళు అనేవాళ్ళు మాత్రం అంటూనే వెళ్తూ ఉంటారనమాట. కాబట్టి ఎవరేమనుకున్నా పట్టించుకోకుండా మీ లైఫ్ మీరు చూసుకోండి. ఇంకా దాని తర్వాత ఇక్కడ పొటేల్ దబ్బకూర కోసం ఇక్కడ మసాలా అయితే రెడీ చేసుకుంటూ ఉన్న ధనియాలు, పట్టా లవంగాలు, మిరియాలు, జీలకర్ర, గసగసాలు ఇంక ఇవన్నీ కూడా వేసేసుకుని దోర దోరగా వేయించుకోవాలి. అండ్ ఇంకా ఇవన్నీ వేయించుకొని బాగా చల్లారిన తర్వాత వీటిని అయితే మిక్సీ పట్టుకోవాలి. లేదంటే రోడ్లు ఉంటే రోల్లో దంచుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇంతకుముందు ఒక రోజు పొటేల్ దబ్బకూర ఫ్రై చేసినప్పుడు చాలామంది క్లియర్గా ప్రాసెస్ చూపించండి అని అడిగారు, అందుకే ఇక్కడ చూపిస్తున్నానండి. ముందుగా కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కచ్చా పచ్చాగా దంచి వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత బాగా 2-3 సార్లు కడిగి పెట్టుకున్న పొటేల్ దబ్బకూర అయితే వేసుకోవాలి. ఇందులో దబ్బ అలాగే లివర్లు ఉంటాయన్నమాట. సో ఇదైతే వేసేసుకొని, అంటే ఈ సెట్ సెట్టే వస్తుందండి, మీకు తెలిసే ఉంటుంది. అండ్ సెట్ మొత్తం అడిగామంటే ఇస్తారు, వాళ్ళే క్లీన్ చేసి ఇచ్చేస్తారనమాట. మనం దాన్ని ఒక 2-3 సార్లు మంచిగా కడిగేసుకుంటే సరిపోతుంది. అండ్ కడిగేసుకొని ఇందులో వేసైతే అందులో కొంచెం పసుపు, ఉప్పు కొంచెం యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అండ్ 10 నిమిషాలు ఉడికే లోపల మనం ఇక్కడ ఆనియన్స్, టొమాటో కట్ చేసుకునేద్దాం. సో ఒక 2 ఆనియన్స్ అయితే పెద్ద సైజు తీసుకున్నాను, ఒక సెట్ అయితే తీసుకొచ్చారనమాట ఆయన. దానికి సరిపడా ఆనియన్స్ చిన్నవైతే ఒక 3, పెద్దవైతే ఒక 2 వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే ఆనియన్స్ని కట్ చేసేసుకోవాలి. సో ఇవి మనం ఆయిల్లో ఫ్రై చేసుకోకుండా మనం దబ్బకూరలోకి యాడ్ చేసామంటే మరింత టేస్ట్ అనమాట. ఈ ప్రాసెస్ మీకు నచ్చితే ఒకవేళ ఎవరైనా పొట్టేలు దబ్బకూర తినే వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, ఇంకా ఇంకా తింటారనమాట. రైస్లో కానీ చపాతీలో కానీ తిన్నామంటే సూపర్ ఉంటుంది. బట్ రైస్కి ఎక్కువ ప్రిఫర్ చేయండి, అద్దరిపోతుంది కాంబినేషన్ అయితే. ఇంకా 2 ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, 2 పెద్ద సైజు టొమాటోలు కూడా కట్ చేసుకోవాలి. సో చిన్నవైతే ఒక 3 వేసుకోండి, పెద్దవైతే 2 వేసుకుంటే సరిపోతుంది అనమాట. మనం తీసుకునే దబ్బకూర క్వాంటిటీ బట్టి మనం ఆనియన్, టొమాటో అనేది తీసుకోవాలి. సో ఇప్పుడైతే 10 నిమిషాలు అయ్యింది. దబ్బకూర ఎంతవరకు ఫ్రై అయిందో చూద్దాము. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే అందులోనే మనం ఉప్పు పసుపు వేసి ఉడికిస్తున్నాం కాబట్టి కొంచెం వాటర్ కూడా వస్తుందన్నమాట. సో ఇట్లనే ఆ వాటర్లోనే ఇది బాగా ఉడికిపోతుందండి. ఇంకొక 10-15 నిమిషాలు ఉడికించుకున్నామంటే తొందరగా కుక్ అయిపోతుంది. సో ఇందులోకైతే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టొమాటో 2 కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి ఇంకొక 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలన్నమాట. ఈ పొటేల్ దబ్బ కర్రీ తినడం వల్ల కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. నాకు తెలిసినంత వరకు అయితే చెప్తాను. ఇది ప్రోటీన్, అలాగే ఇనుము, జింక్ మరియు విటమిన్ B12 వంటి ముఖ్యమైన పోషకాలను కూడా కలిగి ఉంటుంది. వీటిలో పాటు మనకి ఎముకలను బలంగా ఉంచడానికి మరియు రక్తహీనత కూడా నివారించడానికి సహాయపడుతుందన్నమాట.
అండ్ పోషకాలతో నిండి ఉంటుంది, ఎముకలను బలంగా చేస్తుంది, రక్తహీనతను కూడా నివారిస్తుంది అండ్ రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది, కండరాలు పెరుగుదలకు సహాయపడుతుంది, అలాగే బరువు తగ్గడానికి సహాయపడుతుంది, మెయిన్గా మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది అనమాట. సో నాకు తెలిసినంత వరకు అయితే నేను మీకు చెప్పగలుగుతున్నా. ఎందుకంటే ఇలాంటివి కూడా తింటారా చీచి అని చెప్పి కొంతమంది చెప్తూ ఉంటారు. సో వాళ్ళకి ఇందులో ఉన్న బెనిఫిట్స్ ఏంటో కూడా తెలియాలి కదా అని చెప్పేసి నేనైతే మీకు షేర్ చేస్తూ ఉన్నాను. ఇది ఇప్పుడు కాదు, మేము చిన్నప్పుడు మా నాన్న తెచ్చేవాళ్ళు అనమాట బాగా ఈ పొటేలకి సంబంధించినవి. ఎండాకాలం వచ్చిందంటే తెచ్చి పెట్టేవాళ్ళు మాకు. అండ్ అప్పుడైతే మంచిగా తినేవాళ్ళం అనమాట. ఇంకా రీసెంట్ టైమ్స్లో మా వారు కూడా బాగా దీనికి అలవాటు పడిపోయారు. సమ్మర్ టైం వచ్చిందంటే కొంచెం బాడీకి శాంతంగా ఉంటుంది అండ్ మనకు కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి హెల్త్ పరంగా దీనివల్ల, అందుకని చెప్పేసి అయితే ఇంక ఇది అప్పుడప్పుడు తెచ్చుకొని తింటూ ఉంటాం. బట్ కర్రీ లాగా చేస్తే ఎవరు తినరని చెప్పేసి ఇట్లా ఫ్రై లాగా చేసేస్తామన్నమాట. నేను, మా పెద్దమ్మాయి, మా వారైతే రైస్లో కలుపుకొని తింటాం, చిన్నమ్మాయి తినదు.
అదే ఎర్ర అది ఈరోజు నా న్యూ జాయినింగ్ అమ్మాయికి చెప్పేసి అంటే హిప్ బాగా కొడుతుందని చెప్పి.
ఇప్పుడు బాగా కొడతాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే.
ఏంటిది?
సో ఇంక ఇప్పుడే 12 అయింది కరెక్ట్గా టైము. 11:30కే సౌండ్ చేయదుమా, 11:30కే లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా 12కి పాపని డాన్స్ క్లాస్ నుండి తీసుకొచ్చారు. ఈరోజు సండే కాబట్టి ప్రియాకి అయితే ఈరోజు డాన్స్ క్లాస్ ఉంది, స్కూల్ లేదు. ఇప్పుడే క్లాస్కి వెళ్ళేసి వచ్చేసింది. ఇంక ఈరోజు హాఫ్ డేనే. మామూలుగా అయితే సండే అంటే ఫుల్ డే పెట్టుకుంటారు, బట్ ఈరోజు హాఫ్ డే పెట్టుకున్నారు. ఇంకా పెద్దమ్మాయి బాంధవ్య అయితే స్కూల్కి వెళ్ళింది, తను 12:30కి వస్తుంది. సో తనకి ఈరోజు క్లాస్ ఉందన్నమాట, స్కూల్కి అయితే వెళ్ళింది. ఇంకా 12:30కి వస్తుంది. వచ్చిన తర్వాత అందరం కలిసి లంచ్ అయితే తిందామని చెప్పేసి ఇంకా వెయిట్ చేస్తున్నాం. ఆ లోపల అయితే కిచెన్లో గిన్నెలన్నీ ఇప్పుడు వంట చేసాం కదా, అవన్నీ కడిగి పెట్టేసి స్టవ్ క్లీన్ చేసేస్తాను. ఇంకా మా అమ్మాయి రాగానే తినడమే. ఇంకా కొంచెం పనులు అయితే ఉన్నాయి ఈరోజు, సో అవన్నీ కూడా మీకు షేర్ చేస్తానండి, ఓకేనా? సో వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది. వంట ఏమేమి చేశానని చెప్పేసి తినేటప్పుడు అయితే చూపిస్తాను. సో మీరు ఏమేమి స్పెషల్ చేశారో కామెంట్స్లో షేర్ చేయండి, ఓకేనా? Thank you. రాగానే టీవీ ఆన్ చేసేస్తుంది రాగానే. మా ఆయనకేమో బోరు కొడుతుంది, బయట ఎక్కడైనా వెళ్దామంటే మాత్రం తీసుకెళ్లరు, ఏంటికి బయట అంటారు. మరి ఇంట్లో మాత్రం బోరు కొడుతుందంట, కూర్చొని ఉన్నారు. నాకేం బోరు కొట్టదు ఫ్రెండ్స్, ఎందుకంటే మార్నింగ్ లేచినప్పటి నుంచి వంటింట్లోనే ఉండిపోతాను కాబట్టి నాకు అస్సలు బోరు కొట్టదు అనమాట. వీళ్ళు ఖాళీగా ఉంటారు కాబట్టి బోరు కొడుతుంది వీళ్ళకి. సో అది వీడు వీడియో కంటిన్యూ అవుతుంటే చూస్తూ ఉన్నాను.
ఇంకా పెద్దమ్మాయి వచ్చిన తర్వాత అందరం కలిసి తిందాంలే అని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ ఇవన్నీ కూడా చేసాం కదా, గిన్నెల్లోకి అయితే తీసి పెట్టేసి అన్నీ కడిగేద్దామని చెప్పేసి అయితే ఇంకా తీసి పెడుతూ ఉన్నాను. ఇంకా అట్లనే పెట్టేశాను అనుకోండి, తిన్న వెంటనే ఏమనిపిస్తుంది చెప్పండి, వెంటనే కాసేపు అట్లా పడుకుందామా, నడుం వాలుద్దామా అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని రకాలు చేసుకొని తిని ఇంట్లో పనులు ఇట్లా ఉంటాం కదా, మామూలుగా తింటానే పని చేసినా చేయకపోయినా తినిన వెంటనే కాసేపు అట్లా రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది కాబట్టి మళ్ళీ ఇంకా ఆగిపోతాయి అన్నమాట పనులన్నీ, మళ్ళీ చేసుకుందాంలే అని నెగ్లెక్ట్ చేసేస్తూ ఉంటాము. సో అందుకని చెప్పేసి ఇంకా అన్నీ కూడా తీసి పెట్టేసి ఇంకా కడిగేసేద్దామని చెప్పేసి తీసి పెడుతూ ఉన్నాను. ఇంక ఇది చికెన్ అనమాట.
సో చికెన్లో కొవ్వు ఎక్కువగా ఉండడం వల్ల ఆయిల్ అనేది బాగా వచ్చేసింది, పైకి తేలిపోయింది. ఆయిల్ అంతా వంచేసరికి చికెన్ ఇలా అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడైతే దబ్బకూర చేశాను కదా, ఇది చూస్తుంటే చాలా టెంప్టింగ్గా ఉందన్నమాట. అక్కడికి చేస్తూ చేస్తూనే ఒక 2-3 ముక్కలు తినేసాను టేస్ట్ కోసం అని చెప్పేసి. ఇంకట్లా నాకైతే ఇంకా తినేసేపు కూడా వెయిట్ చేద్దామని అనిపించలేదన్నమాట. అట్లా వెళ్ళినప్పుడు ఒకటి, ఇట్లా వెళ్ళినప్పుడు ఒకటి, ఒకటి నోట్లో వేసుకుంటూనే ఉన్నా. అంత బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి అండ్ మీకు బాగా నచ్చుతుంది అండ్ మీ ఇంట్లో వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది అనమాట. బాడీకి కూడా చాలా ఉపయోగకరం కాబట్టి అండ్ చాలా శాంతం కాబట్టి మనం తింటే ప్రాబ్లం ఏం లేదు. బట్ అది కొంచెం చూడడానికి మనకి నచ్చకపోవచ్చు కొంతమందికి అది, బట్ తినడానికి టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ మనకి అది బెనిఫిట్స్ కూడా ఉన్నాయి హెల్త్ పరంగా. కాబట్టి ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి నేను చేసిన ప్రాసెస్ అయితే ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఇంకా తినేదానికంటే ముందు గిన్నెలన్నీ కడిగేసి పెట్టేద్దాం, మళ్ళీ పోయి తిందామని చెప్పేసి. ఇంకా ఆ లోపల పెద్దమ్మాయి కూడా ఏదో రాసుకుంటూ ఉందన్నమాట, హోంవర్క్ ఏదో ఉంటే తను రాసేసేనిలే మళ్ళీ ఒకసారిగా కూర్చొని తిందాము అని చెప్పేసి ఇవన్నీ కడుగుతూ ఉన్నా చకచక. చెప్పాలంటే ఇవి తక్కువ వంటలే ఈరోజు. మామూలుగా సండే అంటే ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం నచ్చుతుంది అనమాట. ఎన్ని సమస్యలున్నా ఎన్నున్నా మేము కడుపుకు మాత్రం మోసం చేయమండి. పిల్లలకు కూడా అంతే, వాళ్ళకి కావాల్సిన మంచి చెడ్డ, బట్ట పాత, ఇంకా ఇంట్లో ఫుడ్ కానీ ఏదైనా సరే మేము మాకు ఎన్ని సమస్యలున్నా వాళ్ళకి చెప్పము అండ్ వాళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకుంటాం. ఎందుకంటే చిన్నప్పుడు మేము పడ్డ కష్టాలు మాకు మా పేరెంట్స్ వాళ్ళకు మా కోసం వాళ్ళు ఎంత కష్టపడి ఎన్ని చేసింటారు, అలాంటి సమయంలోనే వాళ్ళు మన కోసం అన్ని చేసినప్పుడు ఇలాంటప్పుడు మనం పిల్లలకి అన్నీ చూసుకోవాలి అండ్ వాళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకోవాలి. అందులోనూ ఆడపిల్లలు కదండి, మహా అంటే ఒక 25 years మన దగ్గర ఉంటారు. వాళ్ళు మన దగ్గర ఉన్న రోజులు కూడా వాళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకోవడమే మన ఉత్తమం అనమాట. ఎందుకంటే పెళ్ళైన తర్వాత ఎవరి జీవితం ఎలా ఉంటుందో మనం ఇప్పటి నుండి చూసి పెట్టలేదు, ఎవరి రాత ఎలా రాసి ఉంటుందో తెలియదు. కాబట్టి మన దగ్గర ఉన్న రోజులు మనం మంచిగా చూసుకుంటే అట్లీస్ట్ ఎక్కడైనా హ్యాపీగా ఉంటారు. ప్రతి ఆడపిల్ల పుట్టింట్లో ఉన్నప్పుడు బాగానే ఉంటారు, బట్ అత్తగారింటికి వెళ్ళిన తర్వాతనే అసలు సిసలైన జీవితం అనేది స్టార్ట్ అవుతుంది. సంతోషాలు ఉంటాయా, కష్టాలు ఉంటాయా, మనం అడుగొచ్చిన తలరాత ఎలా ఉంటుందో మనకు తెలియదు, మన చేతుల్లో ఉండదు. కాబట్టి ఆడపిల్లల్ని ఇంట్లో ఉన్న రోజులు మనము వాళ్ళకి కావాల్సినవన్నీ చేసి మంచిగా చూసుకోవాలి అనేది నా సిద్ధాంతం. మా వారు కూడా అంతే. ఇన్ కేస్ ఎప్పుడైనా నేను ఏదైనా పిల్లల్ని తిట్టేశానంటే మాత్రం ఆయన ఒప్పుకోరనమాట. బట్ నేనేంటంటే పిల్లలకి భయం కూడా ఉండాలి. మనం ఎంత గారాబం చేసినా తల్లిదండ్రులు అంటే పెద్దవాళ్ళంటే భయం అనేది కూడా ఉండాలి. అండ్ మన మాటని వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వాలి, మనం అంటే భయం కూడా ఉండాలి ప్రేమతో పాటు. కాబట్టి తిట్టేటప్పుడు తిడతాం, పెట్టేటప్పుడు పెడతాం. సో అన్నీ ఉంటాయన్నమాట. మీరు కొంతమంది కామెంట్స్ ఈజీగా పెట్టేస్తూ ఉంటారు, డ్యాన్సులు వేసేటివి పెట్టినప్పుడు అలాంటప్పుడు మీ పిల్లల్ని చదివించరా, ఇట్లా డ్యాన్సులు వేపిస్తూనే ఉండిపోతారా, మీరే చెడగొట్టేస్తున్నారని. కన్న తల్లిదండ్రులం కదండి, 9 నెలలు మోసి ఒక రోజంతా నొప్పులు పడి పిల్లల్ని కనుంటాము. వాళ్ళని చెడగొట్టాలని మాకు ఉంటుందా చెప్పండి? అది వాళ్ళ ఫ్యాషన్, వాళ్ళకి డ్యాన్స్ అంటే ఇష్టం, నేను చేపిస్తాను. అండ్ వాళ్ళకి ఇప్పుడు ప్రపంచంలో అందరూ డ్యాన్స్ వేయకుండానే వాళ్ళ లైఫ్ని వాళ్ళు లీడ్ చేయకుండానే ఆగిపోయారా? మనం వాటిని చూడడానికే కదా థియేటర్స్కి వెళ్తూ ఉంటాం, ఆ డ్యాన్సులు చూడడానికే కదా. సో ఎందుకంత నెగిటివ్గా ఆలోచించడం, పాజిటివ్ వేలో కూడా వెళ్ళండి. కన్న మేమే కసాయి వాళ్ళలాగా పిల్లల్ని అయితే నాశనం చేయం కదా వాళ్ళ జీవితాల్ని. సో అదనమాట. మాకు తెలుసు ఎప్పుడు ఏం చేయాలని చెప్పేసి. చదివించే టైంలో చదివిస్తాం, డ్యాన్సులు వేపించే టైంలో, రీల్స్ చేసే టైంలో రీల్స్ చేసుకుంటాం. లైఫ్లో అన్నీ ఉండాలి. ఎంతసేపు చదువు చదువు అని ప్రెజర్ పెడితే కూడా వాళ్ళు చదవరు, బుర్రకి ఎక్కదు కూడా. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి చదవాలే కానీ మనము పక్కన కూర్చొని బలవంతంగా చదివిస్తే వాళ్ళకి ఎక్కదు. అండ్ చదువు ఒకటే ఇచ్చేస్తే గొప్ప వాళ్ళు అయిపోము. చదువుతో పాటు వాళ్ళ కలలు, వాళ్ళ అంబిషన్స్, వాళ్ళ డ్రీమ్స్ ఏమున్నాయో వాటిని కూడా మనం నెరవేరుస్తేనే కదా పేరెంట్స్ అవుతాము. సో నేనైతే అదే అనుకుంటాను. ఒకరి గురించి ఆలోచిస్తే మన లైఫ్ కానీ మన పిల్లల లైఫ్ కానీ అక్కడితోనే ఎండ్ అయిపోతుంది. అనేవాళ్ళు ప్రతి ఒక్కరికి ఏదో ఒక కామెంట్ పెడుతూనే ఉంటారు. వాటి గురించి ఆలోచిస్తూ మంచిని తీసుకుంటానండి ఖచ్చితంగా. మీరు పెట్టే కామెంట్స్లో నాకు మంచి అనిపిస్తే నేను ఏదైనా తప్పు చేస్తే సరిదిద్దుకోవడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. నాది ఏదైనా మిస్టేక్ ఉంటే నేను సరిదిద్దుకుంటాను. కానీ మాటి మాటికి మమ్మల్ని బ్లేమ్ చేయడానికి ఏదో ఒకటి అంటే మాత్రం నేను తీసుకోలేను అనమాట. సో ఇంకా అది ఇంకా అందరం కూడా కూర్చున్నాం, రాయడం అయితే అయిపోయింది పెద్దమ్మాయిది. ఇంకా మా వారు కొంచెం కొత్తిమీర అవి ఉంటే నేను ఏరిచ్చేస్తాను, అంటే నీట్గా బాగుండేదంతా ఏరిస్తానని చెప్పేసి అక్కడ పెట్టుకొని ఉన్నారు. సో ఆలోపే ఇంకా టైం కరెక్ట్గా 1 గంటకి మేము లంచ్ అయితే పెట్టుకుంటున్నాం అనమాట తినడానికి. సో ఇంకా ఆయనకైతే పెట్టిస్తున్నా, తినేసేయి మళ్ళీ ఒలుచుకుందాంలే అంటే బాగుండే ఆకంతా ఏరుకుందాంలే అని చెప్పేసి ఇంకా వాళ్ళందరికీ పెట్టించేసి నేనైతే తినడానికి కూర్చున్నా. అండ్ నేనైతే ఫస్ట్ చూసారు కదా ఆ దబ్బ కూర వేసుకుంటున్నా. అండ్ రైస్లో కలుపుకొని తింటుంటే సూపర్గా ఉంది. మా అమ్మాయికి కానీ అలాగే మా వారికి కానీ బాగా నచ్చింది. అండ్ నాకు ఇంకా బాగా నచ్చింది. ఇంకా ప్రియా అయితే చికెన్ తింటుంది. తను మటన్ కానీ ఫిష్ కానీ ఇలాంటివి ఏవి కూడా తినదు కాబట్టి ఇంకా చికెన్ అయితే చేసాము, అందరికీ చికెన్ చేసాము. అండ్ ఇంకా ఇది కూడా తీసుకురమ్మన్నాను కాబట్టి ఇంకా తనైతే సపరేట్గా కూర్చుని చూసారా. సో ఏదైనా తనకు నచ్చని చేసామంటే ఇంకా పక్కన కూడా కూర్చోదన్నమాట. ఇంక సపరేట్గా కూర్చొని చికెన్ వేసుకుని అయితే తింటుంది. బట్ ఈ మధ్య కాలంలో చికెన్ కూడా ఎక్కువగా తినట్లేదులేండి పిల్లలు. ఏదో చేస్తున్నాం కానీ 2-3 రోజులైనా అలానే ఉండిపోతూ ఉంది. సో తినట్లేదన్నమాట. చికెన్ ఫ్రై కానీ కబాబ్ కానీ చేస్తే తినేస్తారు. అండ్ ఇదన్నమాట ఈరోజు మా సండే వీడియో అయితే. నచ్చితే లైక్ చేయండి. Thank you.